Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to మీ ఇంటి మహాలక్ష్మి అండి. సో ఇదంతా శ్రావణ మాసం కాబట్టి చక్కగా అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు కాబట్టి నేనైతే మా స్నేహితులు కానీ బంధువులు కానీ సౌత్ ఆఫ్రికాలో వరలక్ష్మి వ్రతం కానీ ఏదైనా ప్రత్యేక పూజలు చేస్తే కనుక తప్పకుండా నా ఛానల్లో మీకోసం నేనైతే వీడియో అయితే నేను పెడతానండి. Please do like, share, subscribe to South ఆఫ్రికాలో మీ ఆడపడుచు ఛానల్. Welcome to మీ ఇంటి మహాలక్ష్మి.
ఈ వ్లాగ్ శ్రావణ మాసం special అండి. వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు కదా. సో నేనైతే మొట్టమొదటిగా తాంబూలం తీసుకోవడానికి వెళ్తున్నానండి. మీరు కూడా నాతో పాటు వచ్చి చూసేయండి.
హలో హలో welcome, నమస్తే.
నమస్తే, బాగున్నారా?
బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాం.
నమస్కారం, మీ ఇంటి మహాలక్ష్మికి స్వాగతం. నేను మీ సౌత్ ఆఫ్రికాలో మీ ఆడపడుచుని. సో ఈరోజు మనం ఒక స్పెషల్ గెస్ట్తో మన అందమైన ఒక జర్నీని స్టార్ట్ చేద్దాం. ఇవాళ స్పెషల్ గెస్ట్ వచ్చేసరికి శ్రీలత గారు. మా వదిన వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సరే వదిన, అయితే మీ ఇంటి మహాలక్ష్మిని మా అందరికి చూపిస్తావా?
షూర్ అండి, తప్పకుండా చూసాను.
చూసేద్దామా అండి? పదండి. అయితే ఎన్నో క్లాక్ లేసారు వదిన? తొందరగానే లేసారా?
మార్నింగ్ నేను 5కి లేసాం వదిన.
ఓకే, 5 అయిందా? పూజ తొందరగా చేసుకున్నారా, లేట్ అయిందా?
5 అయింది. 1 కల్లా అయిపోయింది వదిన.
1 కల్లా అయిపోయిందా? హలో హలో, ఈసారి మా వదిన మా అమ్మ ఇక్కడే ఉన్నారు, అత్త కోడలు మాట. మీ ఇంటి మహాలక్ష్మికి స్వాగతం.
ఇక్కడ తాంబూలాలన్నీ చక్కగా సర్ది అయితే పక్కన పెట్టేసుకున్నారండి. సో ఎప్పుడైతే మనము ఇలా వరలక్ష్మి వ్రతం ఉన్నప్పుడు మనము పెందలాడే లెగుస్తాం కాబట్టి చక్కగా పూజ మధ్యాహ్నంలోపు చేసేసుకుంటే సాయంత్రం పేరెంటాలు వచ్చినప్పుడు అంత హడావిడి ఉండదన్నమాట. ఎందుకంటే మనం పొద్దునుంచి ఉపవాసం ఉంటాం కాబట్టి చక్కగా మనము మధ్యాహ్నంలోపు చేసేసుకుంటే తర్వాత కాస్త ప్రసాదం తింటే కొంచెం ఎనర్జీ వస్తుంది. అలాగే మిగతా సాయంత్రం ఏం కావాలన్నా మనం మిగతా పనులు చేసుకోవచ్చు. చెప్పాలంటే మనకి ఈ పూజలు కానీ వ్రతాలు ఉన్నప్పుడు మనకు ఒక వారం నుంచే పని స్టార్ట్ అయిపోతుంది. మొత్తం ఇల్లంతా దులుపుకోవడాలు, కర్టన్లు ఉతుక్కోవడాలు, ఏ పనులు ఉంటాయి కదా.
అమ్మవారు చక్కగా నవ్వుతూ ఉన్నారు. ఇవాళ అమ్మవారికి ఏమేం ప్రసాదాలు చేశారు చెప్పండి.
బూర్లు. మేము వదిన, మేము బూరెలు అత్తయ్య గారు చేశారు.
బూరెలు,
ఏమేం చేశారు ప్రసాద్?
బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం, దద్దోజనం.
గారెలు, పులిహార, దద్దోజనం, పెరుగన్నం.
ఎన్ని రకాలు చేశారు ఇవాళ?
7 అయినాయి. శనగలు, సలివిడి, వడపప్పు రకాలు.
7 ఐటమ్స్ చేశారు.
7 రకాలు చేశారా మొత్తానికి?
అంతే, మన అందరి ఆచారం అదే, ఆచారం కూడా అదే, అవే చేస్తారు కూడా.
అసలు వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకుంటారో తెలుసా మీకు?
మాంగళ్య కోసం సుమంగళిగా దీవించమని అమ్మవారిని వేడుకుంటారు అందరూ.
అందరూ. సో
అందుకే ఒక ఐదుగురు పేరెంటాలను పిలిచి పసుపు బొట్టు, శనగలు, తాంబూలం ఇచ్చి పంపిస్తారు. ఆ రోజు కన్నులు మిన్నులుగా చేస్తారు మన ఆంధ్ర అటు సైడ్ హైదరాబాద్కి. ఇక్కడ కూడా చేసుకుంటున్నారు కదా మీరు అందరూ, చక్కగా చేసుకుంటున్నారు.
అవును, అందరం చేస్తాం.
పొద్దుటి నుంచి బాగా చేసింది.
ఎంత టైం పట్టింది వదిన మీకు పూజ అయ్యేసరికి?
ఏంటది? మాకు
2 అవర్స్ పట్టింది. 2 అవర్స్, 3 అవర్స్
2 అవర్స్ పట్టింది వదిన.
2
2
అన్నీ డెకరేట్
అవర్స్.
అవర్స్.
చేస్తారు.
2 అవర్స్ అయ్యింది మార్నింగ్.
నేను వంటలు చేసుకున్నాను.
కానీ మనం పూజ అనగానే ముందు రోజు నుంచే కదా స్టార్ట్, అసలు 2 రోజులు ఖాళీయే ఉండదు మనకి, అవునా?
అవునవును.
అవునా?
అంటే ఈసారి నేనేం స్ట్రెస్ అవ్వలేదు వదిన. అంతా అత్తయ్య గారే చూసుకున్నారు కాబట్టి నేను మంచిగా మార్నింగ్ ఎర్లీగా లేచి మామూలు అన్నీ బాగా జరిగాయి.
నేనున్నానుగా ఈ సంవత్సరం కొంచెం అంత అవి వండాను అనమాట.
అంటే మరీ అంత ఎర్లీ పూజలా.
అన్నీ జరిగాయి. అవును, అందుకే పెద్దోళ్ళు ఉండాలంటారు. <laughs> ఈసారి నీకు కలిసి వచ్చినట్టుంది అమ్మ ఉండడం.
నిజంగా. నిజంగా. నిజంగా ఫీలింగ్ బ్లెస్డ్.
అమ్మవారి దయ అందరినీ.
ఒక మంచి గుడ్ కాజ్ కోసం చేస్తుంది. Thank you.
So ఈసారి అయితే నేను మా వదిన అయితే అనుకున్నమాట ముందే ఒక వీక్ తను చేసుకుంటే ఒక వీక్ నేను చేసుకుందామని అనుకున్నాము. అలాగే మనకి కుదరాలి కూడా కదా. సో తను ఈ వీక్ చేసుకుంటా అన్నది మాట. నేనైతే నెక్స్ట్ వీక్ నాకు కుదరకపోవచ్చు అని చెప్పి ఫోర్త్ వీక్ అయితే చేసుకుందాం అనుకున్నాను. ఇలా చెరొక వారం అలా పెట్టుకుంటే మా ఇద్దరికి అమ్మ సాయంగా ఉంటుంది కాబట్టి అని అనుకున్నమాట. ఎంతైనా పెద్దవాళ్ళు ఇలాంటి వ్రతంలో కానీ పూజలో మనకి తోడు ఉంటే కొంచెం పూజ తొందరగా అలాగే ప్రశాంతంగా అయిపోతుందన్నమాట. నాకైతే చిన్నప్పుడు మంచి మెమోరీసే ఉన్నాయండి. వరలక్ష్మి వ్రతం అప్పుడు మన ఇండియాలో అయితే చక్కగా అసలు చుట్టుపక్కల వాళ్ళు ఎంత సందడి సందడిగా చేసుకుంటారంటే, సో అమ్మ అయితే నాకైతే బాగా గుర్తు, నాకైతే పసుపు రాసేది మాట. ప్రతి వరలక్ష్మి వ్రతానికి పసుపు అది రాసేది, రాసి ప్రసాదాలు అవన్నీ చేసేది మాట. చక్కగా రెడీ అయ్యేది, బాగా అనిపించేది. ఎందుకంటే నేను ఇంట్లో ఉంటే తను తాంబూలానికి వెళ్ళి వచ్చేది. ఒక్కొక్కసారి ఇద్దరం వెళ్ళే వాళ్ళము డాడీ ఉంటే కనుక. అప్పట్లో అయితే ఏ పూజ కానీ ఏ వ్రతం అని వస్తే పట్లంగాలు వేసుకోమనేవాళ్ళు, వేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఇక్కడ ఈ పిల్లల్ని వేసుకోమంటే మాత్రం బతిమాలాల్సి వస్తుందండి. ఇలా వ్రతం రోజు మాత్రం నేనైతే కాళ్ళకు మాత్రం పెద్ద పట్టీలు పెట్టుకుంటానండి. నాకు ఈ కలర్ పసుపు కూడా బాగా ఇష్టం అన్నమాట. పసుపు ఎప్పుడు ఇలా కాళ్ళకి నిండుగా పెట్టించుకోవాలండి.
వాయనం ఇస్తున్నానమ్మ వాయనం, ఇస్తున్నానమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వచ్చింది ఎవరు?
శ్రీ మహాలక్ష్మి.
దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుషి భవ, ఇష్టాభ్య సిద్ధిరస్తు.
ఈసారి వీడియో కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేశాను, మీరే చివరి వరకు చూసేయండి.
ఈరోజు సరదాగా ఈ మహాలక్ష్మితో సరదాగా కబుర్లు, అలాగే కొన్ని సరదాగా కొన్ని గేమ్స్ కూడా ఆడిద్దాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి. ఇవాళ ఒక ఫస్ట్ రౌండ్ వచ్చేసరికి అమ్మ పలుకు జగదాంబ పలుకు. సో ఇందులో సరదాగా క్వశ్చన్స్ అయితే అడిగేద్దాం ఈ మహాలక్ష్మిని. సో చెప్పండి శ్రీలత గారు, మీకు మీ అమ్మగారు వండిన ఇష్టమైన ప్రసాదం ఏంటో చెప్పండి.
నాకు మా మమ్మీ వండిన దాంట్లో బాగా ఇష్టమైన ఫేవరెట్ డిష్ వచ్చేసి పాల తాలికలు. అంటే బెల్లంతో చేస్తారు కదా తాలికలు, అవి చాలా ఇష్టం అండి. ఎవ్రీ ఇయర్ వినాయక చవితి రోజు చేస్తారు.
పాల తాలికలు.
కాకపోతే బెల్లంతో చేసిన తాలికలు అంటే నాకు చాలా ఇష్టం. మమ్మీ కొబ్బరి వేసి మంచిగా చేస్తారు, నాకు చాలా చాలా ఇష్టం. అది ఆల్మోస్ట్ 2 డేస్ తింటానండి.
<laughs> ఓకే, బాగా చెప్పారు అయితే. సో మీకు అమ్మ చెప్పిన ఒక మాట బాగా గుర్తుండిపోయేది చిన్నప్పటి నుంచి, ఏదైనా ఒక మాట?
ఏదన్నా ఒక మాట అంటే ఎప్పుడు కూడా take care of yourself, జాగ్రత్తగా ఉండు అనేసి, ఎక్కడున్నా కూడా నువ్వు నీ సేఫ్టీ నువ్వు చూసుకోవాలని ఎప్పుడు చెప్తా ఉంటారు మమ్మీ. సో జాగ్రత్తగా ఉండు అనేసి చెప్తారు.
అమ్మ ఎప్పుడు జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తలు ఉండు అని చెప్తూ ఉంటారు. అవును.
అదే.
మీ డ్రీమ్ ప్లేస్ ఏమైనా ఉందా? ఫ్యామిలీతో విజిట్ చేయాలనేది ఏదైనా ఒక ప్లేస్ ఉందా?
Dream place to visit with family అంటే అండి, న్యూజిలాండ్ అంటే చాలా ఇష్టం నాకు. సో న్యూజిలాండ్ ఎళ్ళాలని ఫ్యామిలీతో.
లైఫ్లో ఏదైనా టఫెస్ట్ టైం అనేది ఉందా? మాతో షేర్ చేసుకుంటారా?
టఫెస్ట్ టైమ్ అంటే డైలీ టఫెస్ట్ టైమ్ అండి.
కిడ్స్తో ఆబ్వియస్లీ.
సో కిడ్స్‌తో ఆబ్వియస్లీ మార్నింగ్ నుంచి లెగాలి, వాళ్ళకి బాక్స్ అన్నీ ప్రిపేర్ చేయాలి. సో మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి. ఒక పక్క ప్రొఫెషనల్ కెరియర్, పర్సనల్ కెరియర్ అన్నీ చూసుకోవాలి. సో టఫెస్ట్ టైమ్ డైలీ అండి.
ఓకే. సో మీకు బాగా స్వీటా లేకపోతే స్పైసీగా ఫుడ్ ఎలా ఇష్టం మీకు?
ఆబ్వియస్లీ స్వీటే అండి.
స్వీట్ అండి.
Always I like sweet.
So మీకు best compliment from your family కానీ ఫ్రెండ్స్ కానీ ఏది మీ బెస్ట్ కాంప్లిమెంట్?
బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఫంక్షన్స్ అప్పుడు గానీ, పండగలప్పుడు గానీ వచ్చినప్పుడు నేను బొబ్బట్లు చేస్తాను. సో, ఆ బొబ్బట్లు తిన్నాక అందరూ బావున్నాయని చెప్తారు. సో, నాకదైతే బాగా బెస్ట్ కాంప్లిమెంట్ అన్నట్టు ఉంటది. చాలా హ్యాపీ అనిపిస్తుంది. So, at the same time నేనెళ్ళినప్పుడు నా ప్రెజెన్స్ కూడా జాయ్ ఉంది శ్రీ అనేసి అని చెప్తారు. అది నాకు బాగా హ్యాపీగా అనిపిస్తుంది.
నైస్. ఇప్పుడు మీ విష్ ఫర్ నెక్స్ట్ జనరేషన్కి తెలుగు కల్చర్లో ఏమైనా మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి?
నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకంటారా? సో, డ్రెస్ వెల్ అండి. మంచిగా డ్రెస్ చేసుకోండి. గర్ల్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా సరే మంచిగా డ్రెస్ చేసుకోండి. మంచిగా మన తెలుగు కల్చర్‌ని ఇంకా ముందుకే తీసుకెళ్ళాలండి.
తీసుకెళ్ళాలి. Thank you అండి, thank you. So next round వచ్చేసరికి లక్ష్మీ హాస్యం అన్నమాట.
సో మీరు సరదాగా మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను. సో మీరు చెప్పగలగాలి. ఒక 3 టైమ్స్ ట్రై చేయండి, ఓకేనా?
Okay. I'll try my best.
Shiva శివుడు శివాలయంలో శివతాండవం చేస్తాడు. శివ శివ శివుడు శివాలయంలో శివతాండవం చేస్తాడు. ట్రై చేయండి.
ఇంకోసారి చెప్పండి.
శివ శివ శివుడు శివాలయంలో శివతాండవం చేస్తాడు.
శివ శివ శివుడు శివాలయంలో శివ తాండవం చేస్తాడు.
వావ్, వెల్ డన్, బాగా చెప్పారు ఎగ్జాక్ట్ గా. కానీ ఫాస్ట్ గా చెప్పాలి, టంగ్ ట్విస్టర్ అంటే మీరు.
ఓకేనండి. శివ శివుడు శివ శివ శివుడు శివాలయంలో శివ తాండవం చేస్తాడు. శివ శివ శివుడు శివాలయంలో శివ తాండవం చేస్తాడు. శివ శివ శివుడు శివాలయంలో శివ తాండవం చేస్తాడు.
వెల్ డన్, వెల్ డన్, బాగా చెప్పారు. So very good.
ఓకేనండి.
So next వచ్చేసి టైమింగ్ ఇస్తామండి 30 సెకండ్స్లో తను చక్కగా ముగ్గేసి చూపించాలన్నమాట స్లేట్లో. ఓకేనా, రెడీయా మీరు?
And your time starts now. So 30 seconds అండి. అయితే నేను టైమర్ అయితే ఆన్ చేసేసాను. ఇక్కడ ముగ్గు ఏదైనా సరే, చిన్న ముగ్గు అయినా సరే మొత్తం కంప్లీట్ చేయాలనేది టాస్క్ మాట. సో ఇవాళ మనకి పూజకు సంబంధించింది కాబట్టి మనం పూజ ఎప్పుడు ముగ్గుతోనే మనం స్టార్ట్ చేస్తాం కాబట్టి ఒక ఫన్ సెగ్మెంట్గా ఈ గేమ్లో యాడ్ చేశాను అనమాట. సో యాక్చువల్ దీని తర్వాత ఇంకొక రౌండ్ వచ్చేసరికి చిలక పలుకులు అని పెట్టాను. యాక్చువల్గా దాంట్లో ఏంటంటే ఎవరికన్నా శ్లోకం వస్తే శ్లోకం, లేకపోతే మంచి పాట ఏదైనా దేవుడి పాట పాడాలన్నట్టు ఉంది మాట. బట్ ఈ వీడియోలో అయితే కుదరలేదండి. అమ్మ అయితే హారతి పాట పాడింది, అది లాస్ట్లో యాడ్ చేస్తాను. అయితే నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి మా వదిన అయితే ఫుల్ సపోర్ట్ అండ్ ఎంకరేజ్ అండి. నువ్వు చేయగలవు అని చెప్పి బాగా ఎంకరేజ్ చేస్తుంది అనమాట. ఈసారి ఇలా ఫన్ వేలో వీడియో చేద్దామని అనుకున్నాం అన్నమాట. సో ఇద్దరం కలిసి సరదాగా నవ్వుతూ ఇలా చేసుకున్నాం. కానీ కొన్నిసార్లు అన్నీ కుదరవు కదా, పిల్లలతో కొంచెం కష్టమైంది. మళ్ళీ వేరే కజిన్స్ వాళ్ళ ఇంటికి కూడా తాంబూలానికి వెళ్ళాలన్నమాట. మొత్తానికి మేనేజ్ చేసి అయితే ఇలా వీడియో అయితే తీసాం. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.
సౌత్ ఆఫ్రికాలో
మొత్తానికైతే 32 సెకండ్స్లో సౌత్ ఆఫ్రికాలో మీ ఆడ ఇంకా టైం అయిపోయింది.
మీ అని రాసిన ఆడపడుచుకి ఇంకా టైం అయిపోయింది.
మొత్తానికైతే ఈ ముగ్గేసింది, బాగా వేసింది కదా. So thank you so much Sri గారు. చక్కగా ఇవాళ శ్రావణ మాసం రోజు వరలక్ష్మి వ్రతం బాగా చేసుకున్నారు. అలాగే మేము అడిగిన దానికి ప్రశ్నలు బాగా చెప్పినందుకు మీకు సౌత్ ఆఫ్రికాలో మీ ఆడపడుచు తరఫున ఒక చిన్న గిఫ్ట్ మాట. సో అదండి ఇవాళ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఇలా జరిగింది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.
ఐశ్వర్యంబులు ఐదవతనమే నొసగునుమా.
అంబా నీకు జయమమ్మ, మాతా నీకు మంగళము, హారతి దయగనవే గౌరీ పార్వతి గై కొనవే, హారతి దయగనవే గౌరీ పార్వతి.
Please do like, share, subscribe and comment to South Africa Lo Mi Adapaduchu channel.
Thank you. Bye.